ఎంతో రుచిగా ఉండే వంకాయ బంగాళదుంప ఇగురు. కడాయి పెట్టుకుని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని బంగాళదుంపలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుని ఇంకొక నిమిషం పాటు వేగనివ్వాలి. రెండు టీ స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉంచి రెండు కప్పులు వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికిన తర్వాత రెండు టీ స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుని కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించాలి. కూర దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. కూర దగ్గరగా అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe చేయండి.